Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ మన టాపిక్ ఏంటంటే, అందరూ అన్నట్టు మర్చిపోయిన ముందు తర్వాత టాపిక్ మాట్లాడతాను. పండగలు ఎలా జరుపుకున్నారు? నేను 2 రోజులు వీడియోలు పెట్టలేదు కదా, కొంచెం బిజీ ప్లస్ హెల్త్ బాగోలేదు, డాక్టర్లు తిరగడం చెకప్ అయింది, అందువల్ల నేను కొంచెం వీడియోలు పెట్టలేకపోయాను. Now I am all right, నేను బాగున్నాను చాలా చక్కగాను. అన్ని టెస్టులు అయ్యాయి, అన్నీ నార్మల్ వచ్చాయి, హ్యాపీగా ఉంది నాకు కూడాను. అందుకే వీడియోలు చేస్తున్నాను. బిజీ కూడా ఉన్నాను అనుకోండి, బిజీ ఉన్నా ఎంత బిజీ ఉన్నా వీడియోలు అయితే చేసిందును. హెల్త్ ప్రాబ్లం వల్ల నేను చేయలేకపోయాను. కానీ పండగ మాకు కూడా బాగా జరిగిపోయింది, చాలా సరదాగా అయిపోయిందండి. సరేనా? అయితే ఇవాళ మన టాపిక్ ఏంటంటే, ముఖ్యంగా 60 వాళ్ళండి, 60 నుంచి 80 ఏళ్ళు నెక్స్ట్ లైఫ్ ఎండింగ్ వాళ్ళ దాకా అనమాట. అవతల వాళ్ళు మన ఎలా ఇష్టపడతారు, మనం ఎలా ఉంటే ఇష్టపడతారు, ఎలా ఇంప్రెస్ చేసుకోవాలి అవతల వాళ్ళని, వాటికి కొన్ని టిప్స్ ఉన్నాయండి. ఎందుకంటే చాలామంది అండి, మామూలుగా ఏజ్లో ఉన్నవాళ్ళు కూడా ఇష్టపడతారు, ఇష్టపడకపోతారు, ఒకళ్ళని చూస్తే ఒకళ్ళు. కానీ పెద్దవాళ్ళని చూసేసరిలా ఏం చేసినా వాళ్ళకి అందరికీ చిరాకులు కోపాలు వస్తాయి. పిల్లలకి, మనం పిల్లల దగ్గరే కదా ఇంప్రెస్ అవ్వాలి ముందు. పిల్లల దగ్గర ఇంప్రెస్ అవుతే మన లైఫ్ చాలా హ్యాపీగా సాగుతుంది. వాళ్ళ దగ్గర ఇంప్రెస్ అవ్వాలంటే మనం ఎలా మాట్లాడాలి, ఎలా ఉండాలి, ఏం చెయ్యాలి, కొన్ని టిప్స్ ఉన్నాయి. అది ఫాలో అయ్యామనుకోండి తప్పకుండా మన పిల్లలు మన బాగా, మన పిల్లలే కాదండి, చుట్టుపక్కల యూత్ అంతా కూడా మనకి ఎంతో బాగా ఇంప్రెస్ అవుతారు. మనం వాళ్ళు ఎంతో అంటే మన లాస్ట్ జీవితం అంతా, ఇంకా చివరి దశ అంతా కూడా చాలా హ్యాపీగా, సంతోషంగా, ఆరోగ్యంగా, ఆనందంగా గడపగలుగుతాం. దాని గురించి కొన్ని టిప్స్ చెప్తాను, స్కిప్ చేయకుండా వినండి. అలాగే యాజ్ యూజువల్గా మన పొడుపు కథ ఉంటుంది. పదండి అయితే వీడియోలోకి welcome అండి. చెప్పాను కదా, ఇతరులు ఇంప్రెస్ చేయాలంటే ఫస్ట్ మనలో మంచి టాలెంట్ ఉండాలండి. మంచి టాలెంట్ ఏంటంటే, ఎవరికి వచ్చిన విద్య వాళ్ళకి ఒక్కొక్కడికి ఒక్కొక్క రకం టాలెంట్ ఉంటుంది. అందరూ తెలుసుకోలేరు, ఎవరి టాలెంట్ వాళ్ళు తెలుసుకోలేరు. పక్క వాళ్ళు చెప్పినప్పుడు మనం దాన్ని గుర్తించి ఆ టాలెంట్ని ఇంప్రూవ్ చేసుకునే ప్రయత్నం చేయాలి. ఆ టాలెంట్ అదే ఒక ప్రత్యేకమైన టాలెంట్. ఒక చెప్పాను ఇది వరకు కూడా, డ్రాయింగ్ వేయడం, పాటలు పాడడం, మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్ వాయించడం అంటే మనం చిన్నప్పుడు నేర్చుకుంటాం కదా, అది మనం ప్రాక్టీస్లో ఉంచుకున్నాం అనుకోండి, ఇప్పటి పిల్లలకి యూత్కి మనల్ని ఇంప్రెస్ చేసుకోవాలంటే అలాంటివి మనం చూపించామంటే వాళ్ళు మన దగ్గరికి వచ్చి నేర్చుకుందుకు ఇంట్రెస్ట్ చూపిస్తారు, లేదంటే మనతో మాట్లాడడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు, ఎంతో చక్కగా మనతో మర్యాద గౌరవంగానూ ఉంటారండి. కాబట్టి ఫస్ట్ మనం ఏంటంటే బాగా మాట్లాడడం, మన టాలెంట్ ఏమిటుందో మన దగ్గర ఉన్నది సిగ్గుపడిపోయి దాచేసుకుంటే ఇంత వయసు వచ్చి వీళ్ళకి ఎవరినైనా వెక్కిరిస్తారేమో, ఇవన్నీ చేస్తున్నాను అనుకుంటారేమో అనుకోవద్దండి. మన దగ్గర ఉన్న టాలెంట్ని మనం బయటికి ప్రదర్శించామనుకోండి, ఎంతోమంది మన చుట్టూ తిరగడానికి, అంటే మనం ఇంప్రెస్ చేసుకోవచ్చు వాళ్ళందరినీ అనమాట. కాబట్టి ఫస్ట్ మనకు కావాల్సింది ఏంటి, చూపించాల్సింది మన టాలెంట్. మనలో ఏ ప్రతిభ ఉంటే అది చూపించాలి. సెకండ్ ఇది ఏంటంటే మన మాటలు. ఇతరులను ఆకట్టుకోవాలంటే ఏంటి కావాలి? మంచి మాటలు కావాలి కదా. మంచి మాటలు అంటే మరీ 24 గంటలు నీతులు వాళ్ళకి ఏదో బోధించేద్దాము అంటే వాళ్ళు లొంగరు. మంచి మాటలు చెప్పాలి. అంటే వాళ్ళకి ఇష్టమైన రీతిలో మాట్లాడడం నేర్చుకోవాలి. వాళ్ళకి ఎలా మాట్లాడితే ఇష్టమో, పిల్లలకి కానీ, యూత్కి కానీ, మనవలకి కానీ, మనవరాళ్ళకి కానీ, ఎవరికైనా సరే ముందు మన మాటలతోటే వాళ్ళని ఆకట్టుకునేటట్టు చూడాలి. మన మాటలే ముఖ్య పాత్రలు అవుతాయి కాబట్టి మన మాటలతో ఆకట్టుకోవడానికి చూడాలి. వాళ్ళతో మనం సరిగ్గా మాట్లాడామనుకోండి, వాళ్ళకి ఇష్టమైన రీతిలో మాట్లాడామనుకోండి, వాళ్ళు ఎంతో ఇంప్రెస్ అవుతారు. మనం కూడా ఎలా మాట్లాడాలంటే చిన్నపిల్లల్లాగా అయిపోయి చిలిపిగా అది ఏదో అలాంటి వాళ్ళతో సమానంగా మాట్లాడకుండా మన డిగ్నిటీగా మెయింటైన్ చేస్తూను మన వయసుకు తగ్గట్టు మాట్లాడుతుంటే వాళ్ళు ఆటోమేటిక్గా ఇంప్రెస్ అయిపోతారు మన మీద. మాట్లాడడం అనేది చాలా కళ అండి. ఎన్ని ఏదో 64 కళ్ళలో మాట్లాడడం కూడా పెద్ద కళే. అవి కొంతమంది రఫ్గా మాట్లాడతారు, కొంతమంది ఎంతో నెమ్మదిగా మాట్లాడతారు, కొంతమంది బ్యాలెన్స్డ్గా మాట్లాడతారు. చెప్పి ఇలా రకరకాల మాటల్లో ఇన్ని రకాలు ఇంకా చాలా ఉన్నాయి, చెప్పుకుంటూ పోతే వీడియో పెద్ద అయిపోతుంది కానీ అలా ఉంటాయి. కాబట్టి మనం అవతల వాళ్ళని గ్రహించి వాళ్ళ మాట తీరు మనం చూసి వాళ్ళ తగ్గట్టుగాను వాళ్ళు ఏది ఇంట్రెస్ట్గా వింటారో విని చూసి గమనించి మనం మాట్లాడాలి. అప్పుడు వాళ్ళు మనకి ఇంప్రెస్ అవుతారు. తర్వాత నిజాయితీగా ఉండడం. అంతే కదండి. నిజాయితీ అంటేను మరీ అలానే కాదు, ఎలాగంటే నిజాయితీ అంటే వాళ్ళకి నచ్చి మన అబద్ధాలు చెప్తున్నాం, లేదా మోసాలు చేస్తున్నాం, వాళ్ళని చీట్ చేస్తున్నాం ఇలా అనుకున్న వాళ్ళు మన ఇష్టపడరండి. మా వాళ్ళు మనల్ని ఇష్టపడాలంటే మనం కొంచెం నిజాయితీగా ఉండాలి. ఊరికినే ఇది అన్నీ చూసిన వాటన్నిటికీ అబద్ధాలు చెప్పేయాలి, లేకపోతే అవకాశవాదులుగా వాళ్ళని వాడేసుకొని వాళ్ళని వదిలేయడం, లేదంటే రకరకాలుగా ఉన్నాయి ఇలాగా. నిజాయితీగా ఉండడానికి మనం నిజాయితీగా ఉన్నాం, కరెక్ట్గా మాట్లాడుతున్నాం అంటే అవతల వాళ్ళు ఆటోమేటిక్గా మన ఇష్టపడతారు. లేదంటే వాళ్ళు మన ఇష్టపడరు. వీళ్ళు ఎప్పుడు ఇంత వయసు వచ్చింది ఇచ్చి వీళ్ళు అబద్ధాలే చెప్తారు, వీళ్ళు ఇలా మోసాలు చేస్తారు, లేకపోతే మన ప్రవర్తన బాగోలేదనుకోండి, నిజాయితీగా వాళ్ళ దగ్గర కాకపోతే ఎక్కడైనా నిజాయితీగా ఉండలేని వాళ్ళు చికాకు పడిపోతారు. ఏంటి ఎందుకు అలా అబద్ధాలు చెప్తారు, చిన్న విషయానికి ఎందుకు ఇలా చేస్తారు అని వాళ్ళకి చాలా కోపం వస్తుంది. అందుకు మన ఇష్టపడరు. మనల్ని వాళ్ళు ఇష్టపడాలంటే ఇంకా మనం ఇంత చివరి దశకు వచ్చేస్తున్నప్పుడు ఇంకా మనం అబద్ధాలు చెప్పాల్సిన అవసరమూ లేదు.
అలాగే మోసాలు చేయాల్సిన అవసరం కూడా ఉండదు. కాబట్టి మనం అబద్ధాలు చెప్పొద్దు, మోసాలు చెయ్యొద్దు. వాళ్ళకి ఇష్టమైన రీతిలోనే నిజాయితీగా మనం వెళ్ళామనుకోండి, ఎంతో వాళ్ళు మనల్ని ఎంతో ఇష్టపడతారు. తర్వాత గౌరవించడం. ఎప్పుడైనా గౌరవం అనేది ఇచ్చిపుచ్చుకుంటే బంధం కూడా బలపడుతుందంటారు కదా. అలాగే పిల్లలని వాళ్ళకేమో గౌరవించకుండా చిన్న చూపు చూసి చిన్నగా మాట్లాడి అదే చిరాగ్గా మాట్లాడుతూ వాళ్ళతో కసురుకుంటూ బసురుకుంటూ ఉంటే వాళ్ళని గౌరవించి వాళ్ళకి మర్యాద ఇవ్వకపోతే ఎవ్వరూ మన చూడండి, మనవలైది మనవరాళ్ళైది, కొడుకులైది, కోడళ్ళైది, కూతుళ్ళయ్యేది, అల్లుళ్ళైది, ఎవరైనా మన చిన్న చూపే చూస్తారు. అలా కాకుండా వాళ్ళకి ఇవ్వాల్సిన గౌరవం వాళ్ళకి మనం ఇవ్వాలి. మన పెద్దవాళ్ళు మనం ఎలా గౌరవం ఆశిస్తామో వాళ్ళు కూడా వాళ్ళకి గౌరవం ఇవ్వాలి. వాళ్ళ పిల్లల ముందు మనం మన పిల్లల్ని వెక్కిరించామనుకోండి, మన పిల్లల్ని తిట్టామనుకోండి, మన పరువు మనం తీసుకున్నట్టే కదా. చీ నాయనమ్మ ఎప్పుడు ఇలాగంటుంది, అమ్మమ్మ ఇలా అంటుంది ఏదో అనుకుంటూ ఉంటారు. లేదంటే మన పిల్లల పరువు తీస్తే మన పరువు తీసినట్టే. కాబట్టి మనం వాళ్ళకి గౌరవం ఇవ్వాలి. వాళ్ళు కొన్ని కొన్ని తప్పులు చేసినప్పుడు చాటుగా పిలిచి చెప్పాలి. వాళ్ళ పిల్లలు ఎదురుగుండా కానీ, వాళ్ళ మగపిల్లలైతే భార్యలు ఎదురుగుండా కానీ, ఆడపిల్లలైతే అల్లుళ్ళు ఎదురుగుండా కానీ చెప్పకూడదు. పక్కకు పిలిచి చెప్పి వాళ్ళ గౌరవాన్ని మనం నిలబెట్టామనుకోండి, ఆటోమేటిక్గా మనకు వాళ్ళు మనం అంటే వాళ్ళకి ఇష్టపడతారు. మనల్ని కూడా గౌరవించడం నేర్చుకుంటారు మన పిల్లలు కూడాను. అంటే ఇది మన పిల్లల దాకాను. బయట వాళ్ళకు కూడా అంతేనండి. బయట వాళ్ళు ఎవరో మనకు తెలిసిన వాళ్ళు, బాగా తెలిసిన వాళ్ళు, వాళ్ళలో ఏవో లోపాలు ఉంటాయి. ఆ లోపాలను ఎత్తి చూపించే హక్కు మనకి లేదు, ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్, నువ్వు ఎత్తి చూపించినా నీకు లాభమే ఉంది, మనకి లాభమేమి లేదు. వాళ్ళు మనతో మంచిగా ఉన్నప్పుడు మనం కూడా వాళ్ళతో మంచిగా ఉండి మర్యాదగా గౌరవించి పంపించామనుకోండి, వాళ్ళు రేపొద్దున ఎప్పుడు మనకి ఏ అవసరమైనా వాళ్ళు వచ్చి హెల్ప్ చేస్తారు. మనం అంటే ఇష్టపడ్డం నేర్చుకుంటారు. అయ్యో పెద్దవాళ్ళు వీళ్ళు తెలిసినా దాచుకున్నారు, నా పరువు బయట పెట్టలేదే, నన్ను గౌరవిస్తున్నారు కదా అని వాళ్ళు కూడా మనల్ని గౌరవించడం మొదలెడతారు. తర్వాతది చెప్పేది వినడం నేర్చుకోవాలి. కొంతమంది మీ పెద్దవాళ్ళకి చాలామంది ఏంటి అహంకారం, వాడు చెప్తే నేను వినడమా, నేను చెప్పేది వాడు వినాలి, వాడు చెప్పేది నేను వినకూడదు అనే అహంకారం చాలామందికి ఉంటుంది. అది కాదండి, చెప్పేది వినడం నేర్చుకోవాలి. వాళ్ళు చెప్పే మాటలు మనం వింటే మనం చెప్పే మాటలు కూడా వాళ్ళు వింటారు, మనం గౌరవిస్తారు. వాళ్ళ నువ్వు చెప్పేది ఏమిట్లా, నువ్వు వినలేదు, మన పుట్టి నువ్వు నాకు చెప్పేది అంత వాడివయ్యావా, అంత దానివయ్యావా అని అన్నామనుకోండి, వాళ్ళు కూడా అంతే మన గౌరవించరు, మన ఇష్టపడరు. కాబట్టి వాళ్ళు చెప్పేది ఏమిటో వింటే బాగుంటుంది.
అంతే కదా. కొంతమంది వాళ్ళు చెప్పవలసింది ఏదో చెప్పిస్తారు, ఇంకా వినవలసింది వినరు. అలా అయితే వాళ్ళు ఎవరండి మన ఇష్టపడతారు? ఎవరు ఇష్టపడరు. వాళ్ళు చెప్పేదేమో వాళ్ళకి కూడా కొంచెం ఈ జనరేషన్ మనకన్నా మన నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి తెలివితేటలు, వాళ్ళ తర్వాత ఇంకా తెలివితేటలు ఎక్కువ. అంటే ఏ సమయానికి తగ్గట్టు వాళ్ళకి తెలివితేటలు వాళ్ళకి వస్తుంటాయి. మన టైంలో మనమే గొప్ప, ఈ టైంలో వాళ్ళు గొప్ప. కాబట్టి వాళ్ళు చెప్పేది వినడం నేర్చుకోవాలి. వాళ్ళకి ఏమీ తెలియదు అన్న చిన్న చూపు చూసామనుకోండి, ఇంక జీవితంలో ఎవ్వరూ మన ఇష్టపడరు. ఎప్పుడు మన అంటే వాళ్ళు చెప్పినట్టే వినాలా, ఎంతకని వాళ్ళు పెద్దవాళ్ళు, వాళ్ళంటేనే మనం గౌరవం ఇవ్వాలా, మన మాటకు విలువ ఇవ్వరా, ఇలా రకరకాల మాటలు రకరకాల ఇవి వస్తాయి. దానికన్నా వాళ్ళు చెప్పేది విని అవునా కాదా అసలు ముందు వినడం నేర్చుకోండి. వినడం నేర్చుకుని అందులో ఉన్న సారాంశం ఏమిటో గ్రహించండి. సారాంశం గ్రహించి కరెక్టే కదా వాళ్ళు చెప్పిందంటే మనస్ఫూర్తిగా వాళ్ళు ఒప్పుకోండి, కరెక్టే మీరు చెప్పిందని. అందులో లేదు మీకు అందులో ఏమైనా మైనస్ పాయింట్లు ఉన్నాయి, నాకు ఇలా అనిపిస్తోందని చెప్పండి. వాళ్ళు దానికి స్పష్టంగా మీకు జవాబు చెప్తారు. చక్కగా చెప్పేటట్టు చెప్పండి, మీరు స్పష్టంగా జవాబు చెప్పేటట్టు అడగండి. వాళ్ళు చెప్పారనుకోండి, వాళ్ళు కరెక్టే అనుకోండి, ఓకే చెయ్యండి. అంతేకాని మేము పెద్దవాళ్ళం మాకెందుకు అని చెప్పి మీరు అహంకారానికి పోయారనుకోండి, మన జీవితంలో మన ఎవ్వరూ ఇష్టపడరు, ఎవరిని మనం ఇంప్రెస్ చేయలేము. కాబట్టి వాళ్ళు ఎవ్వరు, పిల్లలు కాదు, పెద్దలు కాదు, ఫ్రెండ్స్ కాదు, అమ్మ కాదు, నాన్న కాదు, ఎవరు ఏం చెప్పినా కూడా మనం వాళ్ళు చెప్పేది వినడం నేర్చుకోవాలి. అప్పుడు మనం మాట్లాడాలి. మనం కావాల్సింది చెప్పేసి వాళ్ళు చెప్పేది వినకుండా పారిపోకూడదు. అప్పుడు మన ఎవరు ఇష్టపడరు. తర్వాత మన డ్రెస్సింగ్ స్టైల్ చాలా బాగుండాలండి. ఇదివరకు కూడా చెప్పాను అనుకోండి, ఇది వేరే మళ్ళీ వచ్చిందని చెప్తున్నా. ఎంత డ్రెస్సింగ్ అంటే పెద్దవాళ్ళం అయిపోయాం, మనకెందుకులే పాత గుడ్డలు చాలు, లేకపోతే ఏదో ఈ చిక్కు దుప్పటి చాలు, లేకపోతే ఈ ఏదో ఈ నలిగిపోయినది ఇస్త్రీ చేయించడం ఎందుకు, 20 రూపాయలు దండగా, 10 రూపాయలు దండగా, 15 రూపాయలు దండగా, ఇలా లెక్కలు వేసుకుంటామండి. కాదండి, అదొకటి. రెండోది ఏంటి అంటే, మనం పెద్దవాళ్ళం అయినప్పుడు పెద్దవాళ్ళ డ్రెస్సింగ్లు ఒకలాగా ఉంటాయి. ఏ వయసుకు తగ్గ బట్టలు ఆ వయసులో కట్టుకుంటే అందం చందమును. ఇప్పుడు ఆడవాళ్ళం ఉన్నాం అనుకోండి, మా ఏవో జరీ చీరలాగా ఇలా కొంచెం దళసరి చీరలు ట్రాన్స్పరెంట్గా లేకుండా ఇలా కట్టుకొని నీట్గా జడేసుకునో మూడేసుకునో పూలు పెట్టుకుని అన్నీ ఉంటాం. మన డ్రెస్సింగ్ సెన్స్ అవతల వాళ్ళు చూడగానే మనం గౌరవించేటట్టు ఉండాలి. మనం కూడా పిల్లలు కట్టుకుంటున్నారు కదా అని ఒక ట్రాన్స్పరెంట్ చీరలు, నైలెక్స్ చీరలు ఇవి కట్టుకొని బయటికి వెళ్ళామనుకోండి, మనం చూసి గౌరవించరు కదా, సరికదా అసహించుకుంటారు. ఇంత వయసు వచ్చినా ఈవిడికి ఏమిటి వికారాలు, నీట్గా ఉండొచ్చు కదా, చక్కగా పెద్దరికంగా మంచి బట్టలు కట్టుకోవచ్చు కదా, ఏంటి మరీ అంటే మనము అలాంటి పలచని చీరలు కట్టుకుని లేకితరంగా కనిపిస్తుంది అనమాట. అందుకని మంచి బట్టలు కట్టుకోవడం, మంచి బట్టలు అంటే ఓ లక్షలు వేలు కాదు, ఉన్న వాటిల్లో మంచి బట్టలు, నీట్గా బట్టలు మెయింటైన్ చేయడం, ఇంట్లో ఇల్లు మెయింటైన్ చేయడం అనేది పెద్దవాడికి కూడా సగం పార్ట్ ఉంటుందండి జీవితంలోనే, ఎప్పటికీ చివరి దశ దాకాను. కాబట్టి మన డ్రెస్సింగ్ స్టైల్ చూసి అవతల వాళ్ళు ఇష్టపడేటట్లు మనం మెసులుకోవాలి. అంతేగాని ఇప్పుడు నడుస్తున్న ఫ్యాషన్ ప్రకారం మేము నడుస్తామంటే చాలా అసహ్యంగా ఉంటుంది. మన ఏజ్ బట్టి మనం నడుచుకోవాలి. ఎవరి ఏజ్ బట్టి వాళ్ళు డ్రెస్సింగ్ చేసుకుంటేనే అందం చందం అంటారండి. తర్వాత గుర్తుంచుకోవడం, చాలా విషయాలు గుర్తుంచుకోవడానికి కొంచెం మతిమరుపు వస్తుంది, కానీ గుర్తుంచుకోవడానికి ప్రయత్నం చేయాలండి. ఎందుకంటే అవతల వాళ్ళు చెప్పేది వింటూ ఉంటామా, అది మా మనసులో బుర్రలోకి ఎక్కించుకోవాలి. ఎక్కించుకుంటే అది ఆటోమేటిక్గా గుర్తుంటుంది. మొక్కుబడిగా కూర్చున్నాం, మొక్కుబడిగా విన్నాం అనుకోండి, మనకు గుర్తుండదు. అలా గుర్తుంచుకొని మళ్ళీ వాళ్ళకి నువ్వు అప్పుడు చెప్పావు కదా ఇలాగని అంటే వాళ్ళకి మన మీద ఇష్టం ఏర్పడుతుంది. ఆ తర్వాత ఏంటి, వాళ్ళతోటి మళ్ళీ మళ్ళీ మాట్లాడడానికి సంభాషణలు దొరుకుతాయి. ఏదో మాట్లాడేసి ఒకసారి వాడు మాట్లాడేసి వెళ్ళిపోయారు కదా, ఇంక వాళ్ళు వస్తారా, మనం మాట్లాడతామా, వచ్చినప్పుడు చూద్దాం కాదండి. రావచ్చు, మనం మాట్లాడే విధానం బట్టి, మన బాగాను సంభాషణలు పొడిగించే విధానం బట్టి కూడా వాళ్ళు వస్తారు. కాబట్టి మనం వాళ్ళు మాట్లాడే మాటలన్నీ జ్ఞాపకం ఉంచుకోవాలి, గుర్తుంచుకోవాలి. గుర్తుంచుకొని మళ్ళీ మళ్ళీ కానీ అది ఎలా గుర్తుంచుకోవచ్చు అంటే కొన్ని విషయాలండి, నేను కొంత మా చుట్టాల్లో ఒక ఆవిడ చూశాను కాబట్టి చెప్తున్నాను. అలా మననం చేస్తారనుకుంటా వాళ్ళు అదే విషయాలు ఎంత బాగా జ్ఞాపకం మెమరీ ఉంటుందోనండి ఆవిడకి, చాలా మెమరీ ఉంటుంది. కానీ అంత మెమరీ నాకు కూడా లేదు. కానీ మరి ఎలాగంటే వాళ్ళు ఇలా తలుచుకుంటూ ఉంటారని నేను అనుకున్నాను. ఎందుకంటే ఎప్పుడు వెళ్ళినా అందరి డేట్ ఆఫ్ బర్త్లు అన్నీ కూడా చెప్పిస్తారు. డేట్లు, తిథులు, నక్షత్రాలు అన్నీ ఎప్పుడు పెట్టి అన్నీ 3-4 జనరేషన్ పిల్లలవి అందరివి చెప్తారంటే మీరు ఆలోచించుకోండి. అంటే 50 మందివి 60 మందివి చెప్తారు వాళ్ళు. అంటే వాళ్ళకి ఎలా జ్ఞాపకం ఉంటుంది అంటే వచ్చిన వాళ్ళందరితో అవే విషయాలు మాట్లాడుతూ ఉంటారు కాబట్టి మెమరీ ఉంటుంది. మనం కూడా అలాగనే అన్నీ మాట్లాడకపోయినా కొంచెం నెమరు వేసుకోవాలి. వచ్చిన వాళ్ళు మాట్లాడారు, వెళ్ళారు, ఏం మాట్లాడాం వాళ్ళతోటి, ఇది మాట్లాడాం, ఇలా మాట్లాడాం, ఇలా చేసాం అని మనం 2-3 సార్లు అనుకున్నాం అనుకోండి, అది కూడా మన పిల్లలతోటో, మన భార్యతోటో, భర్తతోటో, పక్క వాళ్ళతోటో, ఫలానా వాళ్ళతో ఇలా మాట్లాడాను, చాలా బాగా మాట్లాడారు వాళ్ళు, నాకు ఇలా ఎంత హ్యాపీగా ఉందని ఓ 4 సార్లు చెప్తే అది మన మైండ్లో ఉండిపోతుంది. గుర్తుంచుకొని తిరిగి తిరిగి వాళ్ళతో మాట్లాడినప్పుడు, మళ్ళీ వాళ్ళతో మాట్లాడినప్పుడు ఆ రోజు నీతో ఇలా మాట్లాడాను, అలా చేస్తే నాకు ఎంత హ్యాపీగా అనిపించింది అనుకోండి, వాళ్ళు కూడా మనల్ని గౌరవించడం నేర్చుకుంటారు, మనల్ని ఇష్టపడడం నేర్చుకుంటారు.
తర్వాత కేరింగ్ ఏంటంటే అవతల వాళ్ళు మన ఎంతసేపు మన బాగా చూడాలి అని పేరెంట్స్ అనుకుంటారు, అవునా కదా? మన్ని బాగా చూడాలి, మనకి సేవలు చెయ్యాలి, మనకు డబ్బు పెట్టాలనుకుంటారు. కానీ అదే పేరెంట్స్ వాళ్ళకి అవసరం వచ్చినప్పుడు వాళ్ళు ఎలా ఉన్నారు ఏంటి, వాళ్ళ గురించి కూడా పేరెంట్స్ కేరింగ్ తీసుకోవాలి. కేరింగ్ అనేది చాలా ముఖ్యమండి, చాలా అంటే చాలా ముఖ్యం. మనం ఎంత అవతల వాళ్ళ వైపు కేరింగ్ తీసుకుంటామో వాళ్ళు కూడా అంత కేరింగ్ మన వైపు తీసుకుంటారు. కేరింగ్ అనేది ఇచ్చిపుచ్చుకోవడంలో చాలా ముఖ్యమైన భాగం. అవతల వాళ్ళు మనం చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నారు అంటే మనం కూడా వాళ్ళని అంత బాగా చూడాలి. వాడు ఏదో హక్కుదారుడు, వాళ్ళే చెయ్యాలి, వాళ్ళకి అంతేనో మనం వాళ్ళకేం ఇవ్వక్కర్లేదు చెయ్యక్కర్లేదు అనుకుంటే వాళ్ళు కూడా కొంతకాలం ఎవరైనా భరిస్తారు, కానీ ఎల్లకాలం వాళ్ళు భరించరు. ఆ కేరింగు తీసుకోవడం వల్ల కూడా మనకు తగ్గిపోతుంది అన్నమాట. వాళ్ళు తీసుకోవడం మన మీద, మనం వాళ్ళ మీద తీసుకున్నాం అనుకోండి, అయ్యో వాళ్ళు ఇంత వాళ్ళ అమ్మ ఇంత పెద్దదైపోయినా మన మీద ఇంత కేరింగ్ తీసుకుంటుంది, అమ్మ గురించి అనే ఆలోచిస్తారు. అదే నాన్నైనా అమ్మైనా ఎవరైనా పేరెంట్స్ కాబట్టి ఆలోచిస్తారు. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితిలో కూడాను అవతల వాళ్ళ గురించి, పిల్లలు చిన్నవాళ్ళైనా చాలా వాళ్ళ గురించి మనం ఎక్కువ కేరింగ్ తీసుకుంటున్న వాళ్ళ పిల్లలే కాదు, మన పిల్లలు కాకుండా పిల్లలు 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 ఉంటారు కదా, అందరి గురించి కేరింగ్ తీసుకుని వాళ్ళకైతే హెల్త్ బాగోలేదు, మనం తోచిన సలహా, చిన్న సలహాలు, ఇంట్లో చిట్కాలు చెప్పడం, పాటిస్తే పాటిస్తారు, పాటించకపోతే లేదు. పాటించలేదని మళ్ళీ వాళ్ళ మీద కోపాలు తాపాలు తెచ్చుకోకుండా పాటించేటట్టు చెప్దాం, ఇది వినలేదు ఓకే. కానీ వాళ్ళు ఏమనుకుంటారంటే ఒకవేళ ఇన్ కేస్ పాటించి అది తగ్గిపోయింది అనుకోండి, హెల్త్ బాగుందనుకోండి, అప్పుడు వాళ్ళు ఏమనుకుంటారు, అబ్బా మంచి కేరింగ్ తీసుకుని మంచి టైంకి మంచి చిట్కా చెప్పారు వీళ్ళు, ఎంత బాగా చెప్పారని మనల్ని ఇంకా ఇష్టపడడానికి వాళ్ళు చాలా ప్రయత్నం చేస్తారు, ఇష్టపడుతూ ఉంటారు కూడాను. ఇంకోటి, వెటకారంతో మాట్లాడతారు. అందరూ హాస్యం అనుకుంటారు కానండి, మితిమీరిన హాస్యం ఎప్పుడూ చెడుకే తెస్తుంది. కొంతవరకే హాస్యంగా మాట్లాడాలి, తర్వాత కొంతవరకు మనం కామ్ అయిపోవాలి. అవతల వాళ్ళు మాట్లాడుకుంటుంటారు మనకెందుకు అని. అంటే అలాగని వాళ్ళు కూడా అతిగా, ఎవరైనా కూడా అతిగా మాట్లాడకూడదు. ఒక ఏజ్ గ్రూప్ వాళ్ళైనా, ఫ్రెండ్స్ తోటైనా, భార్యతో అయినా, పిల్లలతో అయినా, ఎవరితోటి కూడా వెటకారంగా ఎక్కువగా మాట్లాడకూడదు. ఒకసారి అన్నారా వదిలేశారు, రెండుసార్లు అన్నారా వదిలేశారు, అంతేగాని అస్తమానం అదే డైలాగ్ అదే మాట అన్నాం అనుకోండి, చాలా బాధపడతారు అవతల వాళ్ళు. అదే వెటకారం ఎక్కువైపోయింది అనుకోండి, బంధం బాగా తెగిపోయేదాకా వస్తుంది. అంతే కదా, ఎవరైనా కొంతవరకు ఓర్చుకుంటారు, తర్వాత మరి ఓర్చుకోరు. దేని హాస్యం కూడా అతిగా ఉంటే చేదు అయిపోతుంది అంటారు. అలాగా హాస్యం కూడా ఏది కూడా వెటకారంగా మాట్లాడడం, అది కూడా వాళ్ళు చిన్నపిల్లలే కదా, మనం ఎలా మాట్లాడినా పడతారులే అనుకొని ఎవ్వరూ అనుకోవద్దు. ఇవాళ రేపు చిన్నపిల్లలు లేదు, పెద్ద పిల్లలు లేదు, ఎవరికి ఇవ్వాల్సిన మర్యాద వాళ్ళకి ఇస్తేనే వాళ్ళు మనకి మర్యాద ఇస్తారు, వాళ్ళు మన జాగ్రత్తగా చూసుకుంటారు.
అందుకని ఆ పరిస్థితికి తగ్గట్టు, అక్కడ మనిషికి తగ్గట్టుగాను మనం జాగ్రత్తగా మాట్లాడితే మన బంధం నిలబడుతుంది. మనందు వాడు మన ఇష్టపడడం జరుగుతుంది. చూసారా, మనం పెద్దవాళ్ళని ఇతరులు ఇష్టపడాలంటే, 60+ వాళ్ళ పిల్లలు ఇష్టపడాలంటే మనం ఏం చెయ్యాలి, ఎలా ఉండాలి, ఎలా మాట్లాడాలి, ఎలా ఉండాలి అని మాట్లాడుకున్నాం. ఇంకా ఎలా తినాలి, ఎలా డబ్బులు ఖర్చు పెట్టాలి అవి కూడా ఉన్నాయి. వీడియో పెద్దదవుతుంది కాబట్టి ఇక్కడితో ఆపేస్తున్నాను. స్కిప్ చేయకుండా అంతా మొత్తం వినండి. విని ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఈ మధ్య వీడియోలు కొంచెం నా హెల్త్ బాగాలేక పెట్టలేకపోయాను కాబట్టి ఇక నుంచి రెగ్యులర్గా పెడతాను. సపోర్ట్ చేయండి నాకు. పదండి అయితే పొడుపు కథలోకి. పొడుపు కథ నేను అడిగింది ఏంటి? ఒళ్ళంతా కళ్ళున్నాయి కానీ నేను చూసేది రెండు కన్నులతోనే. అదేంటిది? నెమలి. ఇవాళది ఏంటంటే, అడవిలో పెరిగింది, మంచి రోజు చూసింది, మన పక్క చేరింది, ఏమిటది? మీకు తెలుసా? తెలుసు మీకు. జవాబులు పెట్టేయండి తెలిసిన వాళ్ళందరూ, ఓకేనా? అలాగే నా వీడియో అంతా స్కిప్ చేయకుండా వినండి, విని సపోర్ట్ చేయండి. Thank you. Bye bye.